స్వామివారి హారతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద.
Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా ఇంటి రథసప్తమి. సో ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా చాలా బాగా జరిగిందండి. అండ్ ఈ ఇయర్ స్పెషల్గా మేము తిరుమల తొలి గడప దేవుని గడపకు కూడా వెళ్ళాం రథోత్సవంకి. అదంతా ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తాను, స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఇంకా రథసప్తమి రోజున ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అంతా లేచి ఇంటినంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా సూర్యనారాయణుడికి ఎంతో ప్రీతికరమైన బెల్లం అన్నంని ప్రిపేర్ చేశానండి. అండ్ ఇంకా మనకి చాలామంది ఏంటంటే సంక్రాంతి పండుగకు పెట్టిన ఆ గొబ్బిళ్ళ పిడకలతో బెల్లమన్నం చేస్తూ ఉంటారు. బట్ నేను ఏంటంటే గ్యాస్ పైన చేశాను. ఇంకా ప్రసాదం అయిపోయిన తర్వాత ఇలా కప్స్లో పెట్టుకొని దేవుడి గదిలో నైవేద్యం, అలాగే సూర్య భగవానుడి కోసం ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. సో ఎర్రటి పువ్వులు, ఎర్రటి పండ్లు, పసుపు, కుంకుమ, నీళ్ళు, కొబ్బరికాయలు, ప్రసాదం అన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టుకొని నేను టెర్రస్ పైన పూజ చేసుకుంటానండి. సో అదంతా కూడా షేర్ చేశాను, చూద్దురు. కానీ ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ పూజ చేసుకున్నా ఇంట్లో పూజ చేసుకోవడం చాలా ప్రత్యేకం కదా. ఇంకా నేను కూడా ఇంట్లో కూడా అరటి పండ్లు అలాగే బెల్లం అన్నంని నైవేద్యంగా స్వామికి సమర్పించుకొని ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నాను. సో ఇంకా ఇలా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే ఆటోమేటికల్లీ ఆ డివైన్ వైబ్స్ అనేవి చాలా బాగుంటాయి కదండి. చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది మార్నింగ్. సో సిక్స్కి అంతా కూడా నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా మంచిగా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేము టెర్రస్ పైనకు వెళ్ళి పూజ చేసుకుంటామండి. సో ఎందుకంటే మనకి సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. సో మనము స్వామివారిని డైరెక్ట్గా చూస్తూ పూజ చేసుకోవచ్చు కదా. సో మనం ఏ దేవుని చూసినా కూడా విగ్రహ రూపంలోనూ అలా చూస్తూ పూజ చేసుకుంటాం. బట్ ఏంటంటే మనం స్వామిని ఇలా డైరెక్ట్గా చూస్తూ పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్తాం. సో అక్కడ మాకు మా కింద నేలపైన అంతా కూడా కొంచెం నీట్గా ఉండదని చెప్పేసి ఇలా ఒక చిన్న దిమ్మ ఉంటే అక్కడ అంతా కూడా నీట్గా ఇలా వాటర్తో క్లీన్ చేసి ఇలా ఒక రథం ముగ్గు వేసుకుంటున్నాను. సో నేను రథం ముగ్గు కానీ నార్మల్గా ముగ్గు వేసుకొని కానీ పూజ చేసుకుంటానండి. ఇంకా చిక్కుడుకాయలతో రథం చేయడం అవన్నీ ఎప్పుడు చేయను. సో నాకు ఎంతవరకు తెలుసో అంతవరకే చేస్తానండి, కొత్త కొత్తగా అలా ఏం చేయను. సో మనం ఎంతవరకు చేసుకోగలమో అంతవరకు మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా అని నా ఫీలింగ్. సో నేనైతే ఇంక ఇలా రథం ముగ్గు వేసేసి ఇంకా స్వామి ఎదురుగానే ఇంకా అప్పటికప్పుడే పొద్దు పొడిచి సూర్యుడైతే వచ్చాడు. ఇంకా సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి అంతా కూడా పూజ నాది కంప్లీట్ అయిపోయేది. బట్ మా బాబు మా హస్బెండ్ లేచి వాళ్ళు కూడా ముగ్గురం కలిసి చేసుకుందామని చెప్పేసి సో సెవెన్ థర్టీకి అంతా కూడా టెర్రస్ పైకి వెళ్ళాము. సో ఇంకా అప్పటికప్పుడే ఇంకా సూర్యభగవానుడు అయితే చాలా బ్రైట్గా వచ్చేసాడు. ఇంకా మా బాబుతో కూడా పూజ చేయించాను. ఎందుకంటే మనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా కూడా సూర్యభగవానుడే కారణం కాబట్టి.
ఇంకా మా బాబుతో కూడా నేను ప్రతి ఇయర్ పూజ చేపిస్తాను సూర్య భగ- భగవానుడికి. అండ్ రథసప్తమి రోజున మా ఇంటి ముందు రథముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. రథసప్తమికి వంటి చక్రం రథముగ్గు వేయాలంట. సో ఈ ఇయరే నేను ఆ విషయం తెలుసుకున్నాను, అందుకే ఇలా వంటి చక్రం రథముగ్గు వేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది నా ముగ్గు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇవాల్టి వ్లాగ్లో వీడియోకి తగ్గ వాయిస్ ఓవర్ పర్ఫెక్ట్గా లేదనిపించింది నాకైతే. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. సో వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా లేదండి, ఎందుకంటే రథసప్తమి కంప్లీట్ అయిపోయి త్రీ డేస్ అవుతుంది. నెక్స్ట్ డేనే నేను ఇంకొక ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా తర్వాత ఇంట్లో కొంచెం వర్క్ కూడా ఎక్కువ ఉందండి నాకు, ఎందుకంటే ఈ వీకెండ్ అంటే ఒక three days devotional trip plan చేసుకున్నాం. సో దానికి తగ్గ పనులు నాకు ఇంట్లో చాలా ఉన్నాయి. సో అందుకోసం అనేసి ఇంకా వాయిస్ ఓవర్ పర్ఫెక్ట్గా ఇచ్చానా లేదనేసి నాకు ఒక డౌట్ లాగా అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీకెండ్ డివోషనల్ ట్రిప్ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది కూడా నా అప్కమింగ్స్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. అండ్ ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ నచ్చితే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మరి
సో చూసారు కదండి, నా పూజా విధానం అయితే ఇలా ఉంటుంది. ఒక చిన్న రథం ముగ్గు వేసి ఇందులో సూర్య భగవాన్ని స్మరించుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పండ్లు, పువ్వులు, ధూపం, దీపం పెట్టి కొబ్బరికాయని కొట్టి ప్రసాదాన్ని సమర్పించుకొని పూజ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా ప్రత్యక్ష భగ భగవానుడైన సూర్య భగవానుడికి నా తరఫున ఈ విధంగా పూజ చేసుకుంటానండి. సో మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని ప్రసాదించమని స్వామివారిని కోరుకున్నాను. ఇంకా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని మేము రెడీ అయిపోయి ఇప్పుడైతే బస్లో కడపకి వెళ్తున్నామండి. సో ఎందుకంటే తిరుమల తొలి గడప దేవుని గడపకి వెళ్తున్నాం. అక్కడ రథోత్సవం చాలా బాగా జరుగుతుంది. సో మాకు ఎవ్రీ ఇయర్ తెలుసు అక్కడ రథోత్సవం జరుగుతుందని, బట్ ఎప్పుడు వెళ్ళడానికి వీలవ్వలేదు. బట్ ఈ ఇయర్ అయితే మా వదిన ఇంకా మే కజిన్స్ అందరం కలిసి ముందు రోజు అనుకున్నాం వెళ్దామని చెప్పేసి. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని మేము నలుగురం మాత్రమే వెళ్తున్నాం. ఇంకా జెంట్స్ పిల్లలు ఎవ్వరు రాలేదు. ఇంకా మా బాబుకి మా హస్బెండ్కి కూడా లంచ్ ప్రిపేర్ చేసేసి వెళ్తున్నాను. సో ఇంకా మేమైతే ప్రొద్దుటూరులో నైన్ థర్టీకి అంతా స్టార్ట్ అయ్యామండి. కడపకి రీచ్ అయ్యేపాటికి ten thirty ten forty five అలా అయింది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా బస్ స్టాండ్లో బస్ దిగేసిన తర్వాత ఇంకా దేవుని కడపకి బస్సెస్ ఏమి ఉండవండి, ఆటోలోనే వెళ్ళాలి. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి వచ్చాం. ఇంకా బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే మనకి షాపింగ్ మాల్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. సో ఇంకా మాంగళ్య, మ్యాక్స్, కళ్యాణ్, జాయిల్కాస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అప్పుడప్పుడు షాపింగ్కి వెళ్తూ ఉంటాం కాబట్టి మాకైతే ఈ స్ట్రీట్ అనేది కొంచెం బాగా అలవాటు అయిపోయింది.
అండ్ కొంచెం తెలిసిన స్ట్రీట్ లాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. సో ఎక్కువసార్లు వెళ్తూ ఉంటాం కాబట్టి. సో ఇక్కడ నుంచి ఇంకా దేవుని కడప కడపకి వెళ్తామండి. సో ఇంకా ఇదైతే పాత కడప, దేవుడి కడప అంటారు. సో అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి బస్సెస్ అలా ఏముండవు, జస్ట్ ఆటోలో వెళ్ళాలి. ఇంకా ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అలా వెళ్తే ఈజీగా వెళ్ళొచ్చు. ఇంకా మేము కూడా ఆ ఆటోలో వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో అంతా కూడా ఎక్కడ చూసినా కూడా రథోత్సవం బ్యానర్స్ పెట్టారండి. చూడ్డానికి భలే అనిపించింది. ఇంకా మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఏమో, ఎంతమంది క్రౌడ్ ఉంటారో అనుకున్నాం. బట్ మేమైతే కొంచెం దూరం వరకే ఆటోలో వెళ్ళగలిగామండి. ఇంక ఇక్కడేమో బార్గేట్స్ పెట్టారు. సో చూస్తున్నారు కదా, ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. సో ఇక్కడ వరకు ఇంకా ఆటోస్ని కానీ బైక్స్ని ఏవైనా కూడా ఇక్కడ వరకే అలౌ చేస్తున్నారు వెహికల్స్. సో ఇక్కడ మేము కూడా ఇంకా ఆటో దిగేసి ఇంక ఇక్కడ జ్యూస్ పాయింట్ ఉంటే జ్యూస్ తాగాము, ఎందుకంటే ఎండ కూడా చాలా ఉందండి. ఇంకా మనకి రథోత్సవం అంటే రథసప్తమి తర్వాత ఎండలు కూడా చాలా ఎక్కువైపోతాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంకా బ్రహ్మోత్సవాలకి ఇలా ఒక ఆర్చ్ లాగా కట్టారు. సో ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కూడా నడిచే వెళ్ళాలి. ఈవెన్ బైక్స్ కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత స్టాప్ చేస్తూ ఉన్నారు. సో చాలా దూరం వరకు నడవాల్సి వచ్చిందండి. ట్వంటీ మినిట్స్ వరకు మేము నడిచాము. సో ఇంకా వెళ్ళే దారంతా కూడా ఇలా పింగాణి బొమ్మలు, ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మనకి జాతర జరిగితే ఎలా ఉంటుందో అలా ఉంది. బట్ పింగాణి బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. కృష్ణుడు కానివ్వండి, ఇవన్నీ కూడా త్రీ హండ్రెడే ఉన్నాయి. ఇంకా మనకి ఇలా బూందీ, మిక్చర్ ఇవన్నీ కూడా. సో చెప్పాను కదండి, తిరునాళ్ళలో ఎలా ఉంటాయో అలానే అనిపించింది. ఇంకా క్రౌడ్ కూడా చాలా ఉన్నారండి. అండ్ ఇక్కడ రథోత్సవంలో రథం పైకి ఎక్కి మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఆ దర్శనం టైమింగ్స్ ఏంటంటే వన్ ఓ క్లాక్ వరకే ఉంటుందండి. సో అందుకోసం అని చెప్పేసి మేము చాలా త్వరగానే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ రథం పైకి ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవడం అన్నది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. భలే హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ టైం మేము రావడం కూడా కడపకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. సో ఇంకా మేమైతే ఇంకా డైరెక్ట్గా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాం. చాలా బాగా అనిపించిందండి. అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ని చేస్తామని కూడా మేము అస్సలు అనుకోలేదు. సడన్గా వెళ్ళాము. సో బిఫోర్ డే అనుకున్నాం, నెక్స్ట్ డే వెళ్ళాము. ఇంక ఇక్కడేమో పైకి ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇదైతే మనకి వన్ ఓ క్లాక్ వరకే ఉంటుందండి. వన్ ఓ క్లాక్కి ఇంకా క్లోజ్ చేసేసి ఇంకా ఈ సెట్టింగ్ అంతా కూడా తీసేసి ఇంకా రథోత్సవానికి అన్ని కూడా అరేంజ్మెంట్స్ చేస్తారు. సో దేవుని గడప తిరుమల వెంకటేశ్వర స్వామి గోపురం అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఇంకా వన్ ఓ క్లాక్ తర్వాత మేము లోపలికి దర్శనానికి వెళ్ళామండి. సో చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. సో మాకైతే దర్శనం కొంచెం త్వరగానే అయిపోయింది. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. సో దర్శనం అయితే ఎక్కువ టైం అవ్వలేదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో లోపలైతే ఎక్కువ క్రౌడ్ లేరు. ఇంకా లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
సో ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము రథోత్సవం దగ్గరికి వచ్చాము. ఇక్కడ మీరు ఇందాక ఒక సెట్టింగ్ చూసారు కదండి, పైకి వెళ్ళి దర్శనం చేసుకోవడం అదంతా కూడాను. సో ఆ సెట్టింగ్ అంతా కూడా తీసేసి ఇంకా రథోత్సవానికి ఇక్కడ గుర్రాలు కడుతూ ఉన్నారండి. ఇక్కడ చూడ్డానికి చాలా చిన్న రథం లాగా కనిపిస్తుంది కదా, బట్ అక్కడ రథం వెళ్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తాయండి, అంత బాగుంటుంది. సో ఇక్కడ దేవుని కడప ప్రాంగణం అంటే మాడవీధుల చుట్టూ కూడా ఈ రథోత్సవం జరుగుతుందండి. చాలామంది సెక్యూరిటీ, ఇంకా సేవ వాళ్ళు, భజన, ఇంకా కోలాటం, ఇలా భరతనాట్యం ఇవన్నీ కూడా చేస్తూ ఇంకా రథోత్సవం అయితే చాలా బాగా జరిగిందండి. ఒరిజినల్ వాయిస్తోనే నేను షేర్ చేశాను, సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో కంటెంట్ని చూడండి, బాగుందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దామా రథోత్సవం?
బొట్టు బొట్టు వేసమా, బొట్టు వేసు. దండలు వేయకండి, దండలు వేయకండి దయచేసి. ఓయ్, గుర్రం పనిచేస్తున్నారు, దండలు వేయకండి, దండలు వేయకండి. దేవుని కడప వాళ్ళు దండలు వేయకండి. ఒక్కసారిగా స్వామివారి మనసులో స్మరించి ఒక్కసారిగా గట్టిగా లాగాలి.
షార్ట్కి షార్ట్ ఆహా అట్లే కాదు, స్ట్రైట్ కనది.
స్వామివారి హారతి, స్వామివారి హారతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్నాప్లో తీసిన మళ్ళీ ఏమన్నా పంపించడానికి అవుతుందే? స్నాప్ వాయిస్ వస్తుందే? నార్మల్ వీడియో ఒకటి ఎందుకైనా మంచిది. వాయిస్ వద్దా నీకు? వాయిస్ ఉండాలి. స్నాప్లో లేకుండా నార్మల్ వీడియో ఒకటి.
స్వామివారి హారతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథరక్షక గోవింద, ఆపద్ బాంధవ గోవింద. అయ్యా అందరికీ ఇళ్ళ ముందర నీళ్లు చల్లండి, దుమ్ము లేకుండా ఆ ట్రాక్టర్ వారు నీళ్లు నీళ్లు చల్లాలి. అయ్యా అందరూ కూడా స్వామివారి మధ్యలో స్మరించి గట్టిగా లాగాలి. ఇప్పుడు ఆ స్వామివారి హారతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్ బాంధవ గోవింద, అడుగడుగు గడ్డాల వాడ గోవింద, మాలో శక్తిని ప్రసాదించు గోవింద. అటువైపు అటువైపు ఇవ్వండి. ఉండండి ఉండండి, మొద్దు ఉంది, మొద్దు తీస్తారు. మనము మూర్ఖంగా కాకుండా తెలివిగా లాగుదాం. మొద్దు తీసారా? రెండు లాగండి.
సో చూసారు కదండి రథోత్సవం ఎంత అద్భుతంగా జరిగిందో. మాకైతే చాలా బాగా అనిపించిందండి, చాలా బాగా చూసాము. ఇంకా రథం ముందు కొంచెం ముందుకి కదిలిన తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ అయ్యామండి. వెళ్తున్న దారిలో మిక్చర్ కనిపిస్తే తీసుకున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు నేను చాలా వరకు షూట్ చేయలేదండి. సో లేట్ అవుతుంది, రథం పైకి ఎక్కాలి కదా, ఇంకా వన్ ఓ క్లాక్ అంతా తీసేస్తానని చెప్పేసి త్వరగా వెళ్ళిపోయాం. సో ఇంకా ఇలా ఫ్లవర్ వాజెస్, టెడ్డీ బియర్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇందాక మీరు చూసిన పింగాణి ఐటమ్స్ కూడా హండ్రెడ్ నుంచే స్టార్ట్ అయ్యాయండి. పెద్ద కృష్ణుడి విగ్రహం కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఉంది. చాలా రీజనబుల్ అనిపించింది కాస్ట్. అండ్ ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే బుగ్గవంక కూడా ఉందండి. సో ఈ బుగ్గవంక ఇక్కడ ఎలా ఏర్పడింది ఇదంతా కూడా నేను ఒక వ్లాగ్లో షేర్ చేశాను. పాలకొండల రాయుడు స్వామి టెంపుల్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. సో విష్ణుమూర్తి తొలిసారి పాదం మోపిన కొండ పాలకొండల వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. సో ఇంకా మేము కూడా రిటర్న్ అవుతూ ఉన్నామండి. ఇంకా ఆటోస్ చాలా వరకు దూరం రావు కదా, సో ఇదంతా కూడా మేము నడుస్తూ వస్తున్నాము. సో చెరుకులు ఇవన్నీ చూస్తే మంచి ఒక తిరునాళ్ళ వైబ్ అయితే చాలా బాగుందండి. మనం ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా క్రౌడ్ తక్కువ ఉండాలి, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అనిపిస్తుంది కదా. సో ఇలాంటి చోటుకి వెళ్ళినప్పుడు క్రౌడ్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో మనకి కూడా ఈ ఫెస్టివల్స్ ఒక స్పెషాలిటీ తెలుస్తూ ఉంది కదా. సో ఇంకా యాక్చువల్గా అయితే మేము తిరుమల కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఎందుకంటే మళ్ళీ మేము ఈ వీకెండ్లో ఒక డివోషనల్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. సో ఇదే వీక్లో టూ టైమ్స్ అంటే కష్టం అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే దేవుని గడపకి వెళ్ళాం. సో వెళ్ళినందుకు మంచిగా దర్శనం జరిగింది. అలాగే రథోత్సవం ఇంత దగ్గరగా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ పక్కనే ఉడిపి హోటల్ ఉంది. సో అక్కడ కాఫీ తాగేసి ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్రొద్దుటూరుకి వచ్చేపాటికి ఆల్మోస్ట్ లైట్ ఫెల్ టైం అయిందండి. సో సెవెన్ థర్టీకి అంతా వచ్చేసామండి. ఈ రథసప్తమికి రథోత్సవంకి వెళ్ళడం మాత్రం చాలా మంచి హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మాఘమాసం స్టార్టింగ్ డే నుంచి కూడా ఇక్కడ ఏడు వాహనాల్లో ఏడు రోజులు స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. సో ఫైనల్ డే రథోత్సవం జరుగుతుందండి. సో నెక్స్ట్ ఇయర్ ఎవరైనా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి. గూస్ బంప్స్ వస్తూ ఉంటాయండి రథం వెళ్తూ ఉంటే. సో ఇంకా లైట్ ఫీల్ టైంకి అంతా ప్రొద్దుటూరుకి రీచ్ అయిపోయామండి. సో మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళాం, ఈవినింగ్ సెవెన్ థర్టీకి అంతా కూడా వచ్చేసాము. సో ఫస్ట్ టైం మంచి ఎక్స్పీరియన్స్ అయిందండి. రథోత్సవంలో రథం పైకెక్కి స్వామివారిని దర్శనం చేసుకోవడం, అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. సో వెళ్ళేటప్పుడైతే అనుకున్నాం ఎలా ఉంటారో క్రౌడ్, దర్శనం ఎలా అవుతుందో, మనం వెళ్ళేసేపాటికి రథం దగ్గర దర్శనం తీసేస్తారేమో, అంటే వన్ ఓ క్లాక్ వరకే దర్శనం ఉంటుంది కదా, సో అవన్నీ కూడా మనం వెళ్ళేపాటికే ఉండదేమో అనుకున్నాం. కానీ ప్రతి ఒక్క దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అండ్ దగ్గరగా రథోత్సవంని చూడడం, రథం కదలడం అవన్నీ చూసి చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. So that's it for today అండి. ఈ వాటి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.